హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను కాకరకాయ వేపుడుని చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కాకరకాయ వేపుడు రసంలో కానీ, సాంబార్లో కానీ, పప్పులో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు నేను కాకరకాయ వేపుడుని చేయబోతున్నానండి. ఈ కాకరకాయ వేపుడు రసంలో కానీ, పప్పులో కానీ, సాంబార్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఒక పావు కేజీ కాకరకాయల్ని రౌండ్గా కట్ చేసుకొని ఉప్పు నీటిలో నానబెట్టుకున్నానండి. 10 నుంచి 15 నిమిషాల వరకు ఉప్పు నీటిలో నానబెట్టుకోవాలి. ఉప్పు నీటిలో నానబెట్టుకుంటే చేదంతా కూడా పోతుందండి. మీరు చేదు కావాలి అనుకుంటే అలాగే అయినా కూడా మీరు వేపుడు చేసేసుకోవచ్చండి. చేదు తినని వాళ్ళు ఉప్పు నీళ్ళల్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టుకుంటే చేదంతా పోతుందండి. తర్వాత మీరు కాకరకాయ వేపుడుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తగినంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు మనము పోపుకి సరిపడా పోపు గింజలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. ఈ పోపు గింజలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. ఇలా ఆయిల్లో వేసేసుకొని బాగా వేయించేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు పోపు గింజలన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. నేను ఇందాక ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాను కదండి, అవన్నీ కూడా నీళ్ళన్నీ పిండేసేసి ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ ఆయిల్లో అన్నీ కూడా కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలండి. కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అటు ఇటు వేయించుకోవాలండి. ఇలా కొంచెం సేపు వేగనిద్దామండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు వేగనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కాకరకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక 4 దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అటు ఇటు మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కారము తగినంత కారం యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు వద్దు అని అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇందులో పల్లీల పొడి కానీ కొబ్బరి పొడి కానీ యాడ్ చేసుకోవచ్చండి. అవి మీరు వేసుకోవాలి అని అనుకుంటే మీరు పల్లీల పొడి కానీ కొబ్బరి పొడి కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకుందామండి. మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కాకరకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కరివేపాకుని యాడ్ చేసేస్తున్నానండి. సన్నగా తరిగిన కొత్తిమీరని కరివేపాకుని వేపుల్లో యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత అటు ఇటు మిక్స్ చేసుకోండి. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. కాకరకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ కాకరకాయ వేపుడిని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.